హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నువ్వు సూర్యాని వదిలేసి విడాకుల కోసం రూప దగ్గరికి వెళ్ళావు కదా, అందుకే అడుగుతున్నావు. తన అన్నయ్య మాటలకి నోరు ఎత్తలేకపోయింది. సూర్య అయితే నీకు నిజం చెప్పడు, కానీ నీకు చెప్తున్నాను, ఎందుకంటే నా చెల్లి కాపురం ఎప్పుడు బాగుండాలని. సూర్య ఇందుని చేసుకున్న తర్వాత అసలు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందన్నయ్యా? తెలుసుకోవాలన్న నెపంతో దివ్య అడిగింది. అసలు నువ్వు సూర్య లైఫ్లోకి రావటానికి కారణం ఎవరో తెలుసా? గంభీరంగా వచ్చింది వినోద్ నోటి మాట. అన్నయ్య అంటూ భయంగా చూసింది. నేనే వాడి చేతులు పట్టుకుని బ్రతిమలాడి నా చెల్లెల్ని పెళ్లి చేసుకో అన్నాను, అంతేకాని వాడు నిన్ను మోసం చేయలేదు అని ఇందు చేతిని పట్టుకుని బయటికి నడిచాడు వినోద్. అన్నయ్య ఎక్కడికి? కంగారుగా అడిగింది. వాడి గురించి నీకు పూర్తిగా తెలియాలి కదా అని దివ్యని కారు ఎక్కించి డోర్ విసురుగా వేసి తను కార్ స్టార్ట్ చేశాడు. సన్ సన్నీకి భోజనం పెడుతున్న సంధ్యకి తెలుసు వినోద్ దివ్యని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో. ఒక గంట ప్రయాణం తర్వాత కార్ ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇల్లు చాలా చిన్నది, కానీ చూడటానికి ఎంతో అందంగా ఉంది. ఈ ఇల్లు ఎవరిది అన్నయ్య? సూర్యది లోపలికి నడుస్తూనే అన్నాడు. ఏంటి? అవును అంటూ దివ్య చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని వచ్చి లైట్ ఆన్ చేశాడు. ఇల్లంతా చూసింది దివ్య. గోడకి సూర్య వనజ గారు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో, ఇంకా ఇందు సూర్య కలిసి ఉన్న ఫోటోలు చూసింది. అన్నయ్య తను ఇందు, ఇందుమతి సూర్య మరదలు. తనకి డబ్బు దగ్గర కొదవలేదు, కానీ సూర్య అందం చూసి ఫ్లాట్ అయ్యింది. సూర్య పక్కన ఉన్నది ఎవరో కాదు, వనజగారు. ఆవిడ సూర్య వాళ్ళ అమ్మ. ఇందు సూర్య జీవితంలోకి వచ్చిందంటే కారణం ఇద్దరే ఇద్దరు. ఒకటి వనజగారు, రెండవది సూర్య వాళ్ళ అమ్మమ్మ. ఒక రకంగా సూర్య జీవితం నాశనం అయ్యిందంటే అందుకు కారణం వాళ్ళ అమ్మమ్మ. వాడికి జాబ్ వచ్చిన కొత్తల్లోనే పెళ్ళయిందని సూర్య గతం చెప్పటం మొదలుపెట్టాడు. పెళ్ళైన తర్వాత వనజగారు సూర్యని ఇందుని కలిసి ఉండమని చెప్పి భ్రమరాంబ ఇంటికి వెళ్ళిపోతారు. ఇందుకి ఆ ఇండ్లు కోరుకు.
ఇండ్లు కోరుకున్న సూర్య తన జీవితంలోకి రావడం అంతా సంతోషంగా ఉంది. సోఫాలో కూర్చుని సూర్య కోసం వెయిట్ చేస్తుంది ఇందు. బైక్ పార్కు చేసి లోపలికి వచ్చాడు సూర్య. గుడ్ ఈవినింగ్ బావా అని సూర్యని అల్లుకుపోయింది. అరే అమ్మ అంటూ ఉంది, అమ్ముంటుంది. ఏంటిది అన్నాడు నవ్వుతూ. అత్తమ్మ లేదు కదా బావా, నానమ్మ దగ్గరికి వెళ్ళింది. అవునా, ఎందుకు? సోఫాలో కూర్చుంటూ అడిగాడు. మీకు కొత్తగా పెళ్ళి అయ్యింది కదా, ఒక రెండు రోజులు అమ్మ దగ్గర ఉండి వస్తాను అని వెళ్ళింది బావా. అవునా అంటూ వెంటనే వనజకి ఫోన్ చేశాడు. హలో నానా. అమ్మ ఏంటి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళావు? నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను, నువ్వు తొందరగా ఇంటికి రా. ఒరే నీకు నీకు ఇందుకి పెళ్ళి అయితే అమ్మతో కలిసి అన్నవరం గుడికి వెళ్ళాలి అనుకున్నాను. అమ్మ దగ్గర రెండు రోజులు ఉండి వచ్చేస్తాను, పొద్దున్న వస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడు నేను రాలేనురా, ఈ పెళ్లి చూపు పనులు బాగా అలసిపోయాను. ఈ రోజుకి రేపు ఇక్కడే ఉంటాను. అమ్మా ప్లీజ్ సూర్య, రెస్ట్ తీసుకొని వస్తాను నానా, నా మాట విను అని ఫోన్ పెట్టేసింది తల్లి. ఎందుకు అలా మాట్లాడిందో సూర్యకి బాగా అర్థమైంది. ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. బాబా కాఫీ తీసుకో. కాఫీ తీసుకొని ఇందు చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఏంటి బావా? అమ్మని రేపు ఇంటికి తీసుకుని వద్దాం. తను అమ్మమ్మ దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదు. సరే బాబా. చూడు, అమ్మ చాలా మంచిది, నువ్వు తనని బాగా చూసుకోవాలి సరేనా? తనకి పనుల్లో సాయం చేయి. అమ్మ ఏం చెప్తే అదే చేయి. బయటికి వెళ్ళకు. నీకు ఏం కావాలని అన్నా అన్నీ నేనే తెచ్చి పెడతాను సరేనా? సరే బాబా అని సూర్య చేతిని పట్టుకొని, బావా ఏంటి? తొందరగా స్నానం చేసిరా బావా, నీకోసం నేను వంట చేశాను. సరే అని కాఫీ కప్ పక్కన పెట్టి టవల్ తీసుకుని భుజంపై వేసుకున్నాడు. ఇందు సూర్య ఎదురుగా నిలబడి, బావా. ఏంటి ఇందు? స్నానానికి వెళ్ళే ముందు ఏమన్నా మర్చిపోతున్నావా? నేను ఏమీ మర్చిపోతున్నాను? అన్నీ నేనే చెప్పాలి ఈయన గారికి అని సూర్య పెదవులను అందుకుంది. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. ముద్దులతో హద్దులు దాటి ఇద్దరూ ఒక్కటయ్యారు. ఇందు సూర్యని అస్సలు వదలలేదు. అతన్ని దగ్గరగా పడుకుని, బావా ఏంటి ఇందు? బావా నిజం చెప్పనా? నిన్ను చూస్తే చాలా నా మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది. అంత అందంగా ఉంటావు నువ్వు అని మరోసారి సూర్య పెదవులను అందుకుంది. ఈసారి సూర్యనే ఇందుని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. ఇద్దరూ ఫ్రెష్ అయి భోజనం చేశారు. కబుర్లు చెప్పుకొని నిద్రపోయారు. సూర్య చెప్పినట్టుగానే మరుసటి రోజు వనజగారిని ఇంటికి తీసుకుని వచ్చింది ఇందు. ఇద్దరి జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతుంది. ఉన్నంతలోనే ఇందు ఏ లోటు రాకుండా ఎంతో బాగా చూసుకునేవాడు సూర్య. ఇందు కూడా సూర్యకి నచ్చినట్టుగా ఉండేది. గిర్రున ఆరు నెలలు గడిచాయి. ఇద్దరి మధ్య శారీరక శారీరక సంబంధం శారీరక బంధం తగ్గింది. పొద్దున్నే లేచి అన్ని పనులు చేసి సూర్యకి లంచ్ బాక్స్ పెట్టడం రొటీన్గా చేస్తున్న ఇందుకి మాత్రం సూర్య ఎప్పుడు తనని దగ్గరికి తీసుకుంటాడా అని ఎదురుచూసేది. సూర్య మాత్రం ఆఫీస్ వర్క్ బాగా చేయడంతో ప్రమోషన్ ఇచ్చారు. శాలరీ కూడా పెరగటంతో సూర్యకి ఎక్కడలేని ఆనందం కలిగింది. డబ్బు పొదుపు చేస్తే బాధ్యతగా ఉండేవాడు. ఆ రోజు సూర్య ఆఫీస్కి వెళ్ళగానే ఇందు మేడపైన బట్టలు ఆరేద్దాం అని మేడపైకి వచ్చింది. చుట్టూ చూసి ఒక ఇంటివైపు చూసింది. తన భర్త చేతిని పట్టుకుని కారు ఎక్కింది. ఆమె ఒంటి నిండా బంగారం, ఖరీదు అయిన బట్టలు చూసి బాగా డబ్బు ఉన్నవాళ్ళు అనుకుంది. కారు ఎక్కబోతూ తన భార్యని చూస్తున్న ఇందుని చూశాడు రాకేష్. ఇందు మాత్రం ఆ కారు వైపు ఆ ఇంటి వైపు చూడటం చూసి రాకేష్ తనలా తానే నవ్వుకుని ఇందుని తనివితీరా చూశాడు. సన్నగా కనిపిస్తున్న ఆమె నడుము వంపు చూడగానే అతనికి ఎక్కడ లేని మైకం కలిగింది. నేను నేను కానీ ఫోన్ చేస్తే నాన్న ఇలాంటివి వంద కార్లు పంపిస్తాడు అనుకుని తన్నే చూస్తున్న రాకేష్ని చూసి ముఖం పక్కకి తిప్పుకుంది. రాకేష్ కారు పోనిస్తూ చూస్తుంటే చిన్నది చాలా అందంగా ఉంది. మన బుట్టలో ఈజీగా పడుతుంది అనుకున్నాడు. బుట్టలు ఆరేసి బట్టలు ఆరేసి మెట్లు దిగుతూ పక్కింటి వైపు చూసి షాక్ అయింది. మొగుడు పెళ్ళాలిద్దరూ ముద్దులు పెట్టుకోవడం చూడగానే ఇందుకి ఫీలింగ్ వచ్చి వెంటనే సూర్యకి కాల్ చేసింది. హలో ఇందు చెప్పు. బావా బిజీగా ఉన్నావా? రూమ్కి వచ్చి తలుపు మూసుకు వేసుకుంది. లేదు చెప్పు ఏమైంది? ఈ టైంలో ఫోన్ చేశావు? రెండు రోజులు అవుతుంది బావా మన ఫస్ట్ నైట్ అవి. ఎప్పుడు మన ఫస్ట్ నైట్ మళ్ళీ? ఈ మధ్యన నువ్వు సరిగా పట్టించుకోవటం లేదు నన్ను. ఏయ్ కొట్టానంటే మూతి పగులుద్ది. నీరసంగా ఉన్నావు కదా అని రెండు రోజులు గ్యాప్ ఇచ్చాను. అప్పుడే నా మీద నిందలా? మరి వేయనా నిందలు? కాస్త పట్టించుకోవు బావా.
నువ్వు అలా గారాబంగా మాట్లాడకే, ఇప్పుడే వచ్చేయాలని ఉంది ఇంటికి సాయంత్రం రెడీగా ఉండు, ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేస్తాను, ఉంటాను వర్క్ ఉందని సూర్య ఫోన్ కట్ చేయగానే ఇందు ఫోన్ పక్కన పెట్టి టైం చూసి భోజనం చేసి పడుకుని ఈవినింగ్ నాలుగింటికి నిద్రలేచింది. సూర్య తొందరగా వస్తాడు అన్న విషయం గుర్తు చేసుకుని తలస్నానం చేసి చక్కగా చీర కట్టుకుని ఎంతో రెడీగా అందంగా రెడీ అయింది. వనజ గారు ఇందు దగ్గరికి వచ్చి, అమ్మ ఇందు. ఏంటి అత్తమ్మా? బర్త్డే ఫంక్షన్ వంటలు చేయాలి, పక్క వీధిలోనే నేను వంటలు చేసి వస్తాను, సూర్యకి చెప్పు నువ్వు జాగ్రత్త అని వనజగారు బయటికి వెళ్ళగానే ఇందు సూర్య కోసం బయటే కూర్చొని ఎదురు చూస్తుంది.